హాయ్ ఫ్రెండ్స్, మనకైతే చాలామంది వీడియోలు అయితే చూసేస్తుండ్రు. ఎప్పుడెప్పుడు మన క్రాస్ పట్టి కూడా వేళ్ళతోటి చూసేద్దామని మీరు ఎదురు చూస్తున్నారా? అయితే ఈరోజు క్రాస్ పట్టితో ముందుకు వచ్చేసినాను. ఏందంటే back part, front part, hands ఈ ఎయిటీ సెంటీమీటర్స్లోనే ఇవన్నీ తీసేసుకున్నాం. తీసుకున్న తర్వాత మరి క్రాస్ పట్టి ఎక్కడ తీసుకోవాలి మేడం, అసలు సరిపోవట్లేదు ఎలా అని ఆలోచిస్తున్నారా? అయితే మీకు చెప్పేస్తాను నేను. ఇదిగో ఇక్కడ ఇది నేను కలర్ వేరే మార్క్తో చేసిన చూడండి. బ్యాక్ పార్ట్ అనేది మనకి ఇక్కడ వరకు వచ్చింది, ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్ పట్టి ఇక్కడికి వచ్చింది. ఇగో ఇక్కడ ఇదంతా వేస్ట్ క్లాత్, ఇది నెక్ పీస్కి వచ్చేస్తుంది. ఇగో ఇక్కడ మన ముందు భాగం కటింగ్ చేసిన ప్లేస్ నుంచి ఈ ప్లేస్లో క్రాస్ అంతా క్లాత్ అంతా మనకు మిగిలిపోతుంది. ఇది క్రాస్ పట్టికి వస్తుంది. కొంచెం ఎక్కువ మిగిలితే మనం ఈ సైడ్ తీసుకోవాలి, కొంచెం తక్కువ మిగిలితే ఈ సైడ్ అనేది మనం క్రాస్ పట్టి తీసుకోవాలి. నేను ఎలా అనేది చూపిస్తాను చూడండి. ఈ క్రాస్ పట్టి కట్ చేసేటప్పుడు ఈ క్లాత్ అనేది మనకి ఈ వైపున కట్ చేసేస్తారు కాబట్టి మీకు ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఇలా తిప్పేసుకోండి. తిప్పుకున్న తర్వాత ఇగో ఇది ఈ కింది భాగం కరెక్ట్గా స్ట్రేట్గా ఉంది, ఆల్రెడీ స్ట్రేట్గా ఉన్నది. మనం ఇప్పుడు మన క్రాస్ మనకి మీరు బ్లౌజ్ కట్ చేస్తే టేప్ యూజ్ అయ్యే అవసరమే ఉండదు. బ్లౌజ్ కట్ చేయలే కాబట్టి బ్యాక్ పార్ట్ వీపు డాట్ నుంచి పక్కల కుట్ల వరకు ఎన్ని ఇంచులు ఉందో చూసుకోండి, పది ఇంచులు. ఈ పది ఇంచులు ఇక్కడ ఉందా లేదా చెక్ చేసుకోండి ఒకసారి. ఉంది ఉన్నప్పుడు పెట్టేసుకుందాం పది ఇంచులు. మనకు పది ఇంచులు ఏముండదు, తొమ్మిది ఇంచులైనా సరిపోతుంది, ఎందుకంటే ఇక్కడ డాట్స్ వేస్తాం కదా. ఆ తొమ్మిది ఇంచులు ఉన్నదా పది ఇంచులు అని చూసుకున్నాం. ఓకే అయిపోయింది. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ పార్ట్కి ఎలా మీరు మెజర్మెంట్ వేళ్ళతోటి చేస్తారు, నేను వేళ్ళతోటి చూపిస్తాను. ఇప్పుడు మనం ఇక్కడ మైనస్ టూ ఇంచ్ వేసినాం ముందు భాగం కట్ చేసేటప్పుడు. ఇక్కడ మనకు మైనస్ టూ ఇంచ్ కావాలి కావాలి కాబట్టి మైనస్ టూ ఇంచ్ అంటే ఎంత, మనకు నాలుగు వేళ్లకు కొంచెం తక్కువ కుట్లతో కలిపి మనకి ఇక్కడ మూడు వేళ్ళకు కొంచెం ఎక్కువ వేస్తాము, ఇక్కడ నాలుగు వేళ్ళకు కొంచెం. ఇక నాలుగు వేలు ఇలా తీసేసుకోండి. మంచిగా మెజర్మెంట్ చేయండి. నాలుగు వేలు నిండా పెట్టి మంచిగా లైన్ డ్రా చేయండి ఇలాగా. ఇక్కడ కూడా అదే విధంగా నాలుగు వేలు పెట్టి మంచిగా డ్రా చేయండి. డ్రా చేసి మీరు సింపుల్గా ఈ రెండింటిని కలిపేయండి. కలిపేసినామా, బాక్స్ అయితే అయిపోయింది మనకు. ఈ బాక్స్ అయిపోయిన తర్వాత ఫస్ట్ పాయింట్ ఏం చేయండి, ఈ లెఫ్ట్ సైడ్ ఉన్న మనకి ఎక్కువ ఎక్కడ ఉంటే అక్కడ అనుకోండి, ఇక్కడ మనకు సరిపోదు కాబట్టి ఇక్కడనే రావాలి కొన. ఇక్కడ మళ్ళీ నాలుగు వేలు పెట్టండి. ఈ నాలుగు వేలు ఎందుకు పెట్టమంటున్నారు, మీకు డౌట్ వస్తుంది కదా. నాలుగు వేలు ఎందుకు పెట్టాలి అంటే మనకు లాజిక్ ఉంటుంది. నేను ఇంక చిన్న ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ నాలుగు వేలు ఎందుకు పెట్టాలంటే ఇక్కడ మనం ఈ ప్లేస్ నుంచి ఈ ప్లేస్ వరకు మనం నాలుగు వేల మీద రెండు వేలు పెట్టుకొని ఈ డాట్ పెట్టుకున్నాం.
అంటే మనకి ఈ పాయింట్ నువ్వు డాట్ వేసేసరికి ఇక్కడ ఇలా డాట్ వేస్తావు కదా, ఈ డాట్ వేసేసరికి నీకు ఇలా వన్ ఇంచ్ తగ్గిపోతుంది. తగ్గిపోయినప్పుడు నీకు నాలుగు వేలే మిగులుతాయి కదా. ఈ నాలుగు వేల కాడికి మనకి పాయింట్ జత కావాలి. అందుకే నేను నాలుగు వేలు పెట్టమన్నాను. మనకి ఏదైతే షేప్ పాయింట్ ఉందో ఆ షేప్ పాయింట్ని ఎగ్జాక్ట్గా ఈ పాయింట్ దగ్గరికి కలవాలి. ఈ నాలుగు వేలకి ఇలా మార్క్ పెట్టిన తర్వాత ఇక్కడ ఒక్క వేలు మీద కొంచెం ఎక్కువ, మీకు టేప్ తోటి అయితే వన్ ఇంచ్ ఎగ్జాక్ట్గా వన్ ఇంచ్ ఇలా పెట్టుకోండి. అది వన్ ఇంచ్ అయితే ఇదెంత, త్రీ ఇంచెస్ అట్లా. ఇప్పుడు చూడండి, ఇది త్రీ ఇంచెస్, ఇది కింద టోటల్గా పది ఇంచులు, మా పది ఇంచులు, ఈ కింద నాలుగు అంటే మనకు ఇది కూడా నాలుగు అంటే మూడు ఇంచులు. టేపు వేళ్ళతోటి టేప్ తోటి ఇక్కడ వన్ ఇంచు, ఇది ఇందులోకి ఇలా కలిపేసేయండి ఎగ్జాక్ట్ ఇట్లా, అంతే. క్రాస్ పట్టి రెడీ అయిపోయింది. ఇంత ఈజీ ఉంది. ఈ పాయింట్ వచ్చేసి మన క్రాస్ తీసుకున్న దగ్గర క్రాస్ వచ్చేస్తుంది ఇక్కడ, ఇలా వచ్చి ఈ పాయింట్ దగ్గర ఈ పాయింట్ కలుస్తుంది మనకి. ఇలా వేసుకొచ్చేసరికి ఈ పాయింట్ కరెక్ట్గా ఎగ్జాక్ట్గా కుట్లకు నీ కుట్టు ఎక్కువ తక్కువ రాకుండా ఈ పాయింట్ కలుస్తుంది. ఈ ఒక్క క్రాస్ పట్టి ఇక్కడ వచ్చింది, ఇంకో క్రాస్ పట్టి ఇక్కడ వస్తుంది చూడండి. ఇదే కట్ చేసి తీసుకొచ్చి ఈ ప్లేస్లో పెట్టుకోండి. సరిపోతలేదు లేదు అంటే ఈ సైడ్కి ఒక చిన్న ముక్క వేసుకోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకు వీప్ పట్టి, ఉక్స్ పట్టి, కాజా పట్టి. ఇదిగో చూడండి క్లాత్, ఈ నెక్ పీస్ అనేది మన బ్యాక్ ప్యాక్ కట్ చేసుకున్న నెక్ పీస్ ఉంది కదా, ఈ నెక్ పీస్లోనే ఉక్స్ పట్టి కాజపట్టి వస్తుంది. అది ఎంత తీసుకోవాలి, ఇది ఎంత తీసుకోవాలంటే కాజపట్టి వచ్చేసి మూడు వేలు, ఇగో ఈ నెక్ ఎంత ఉందో అంత మూడు వేలు, లోపల సైడ్ ఇంకా సైడ్ ఉంటుంది చూడు, ఉక్సు పట్టి వచ్చేసి రెండు వేలు. క్లియర్గా అర్థమైందా? ఉక్సు పట్టి కాజపట్టి ఎంత తీసుకోవాలని. మళ్ళీ ప్లస్ నీకు ఇక్కడ వచ్చిన పార్ట్లోని ఈ వీప్ పట్టి తీసుకోవాలి. వీప్ పట్టి వచ్చేసి నీకు రెండు వేళ్ళకి కొంచెం ఎక్కువ తీసుకో, ఒక సైడ్ ఫోల్డ్ చేస్తాం కాబట్టి. ఈ రెండు పీసులు, ఈ రెండు పీసులు, నాలుగు పీసులు సరిపో, ఇంకా రెండే పీసులు సరిపోతాయి. రెండు పీసులు సరిపోదు అని అనుకుంటే మనం ఇంకో పీస్ ఎక్కడైనా తీసుకోవచ్చు, ఈ పీసులు కట్ చేసుకున్నా సరే. లేదు ఇంట్లో ఒక పీస్ ఇట్లా తీసేసి ఇంకొక పీస్ కట్ చేసుకోండి. అది అయిపోయిందా? ఇప్పుడు నెక్స్ట్ నెక్ పీసులు. నెక్ పీసులు వచ్చేసి మనం క్రాస్ పట్టి ఇందులోకి వెళ్ళి తీయకపోతే వేరే క్లాత్ వేసుకుంటే ఇక్కడ సరిపోతుంది, లేకుంటే ఈ పీసు, ఇవి చంక పీసు ఉన్నాయి కదా, ఈ చ క్రాస్ క్రాస్ ఉన్న పీసులతోటి మనం క్రాసే కట్ చేయాలి కాబట్టి ఇలా క్రాస్ ఎట్లుందో అట్లా ఇట్లా క్రాస్లా మూడు ముక్కలు చేసేసుకోవాలి. నేను ఎప్పుడన్నా బ్లౌజ్ కట్ చేసినప్పుడు మీకు ఆ చిన్న చిన్న ముక్కలన్నీ చూపిస్తాను. ఇప్పుడు అయితే మీకు ఇది వీడియో మొత్తం ఓకే నచ్చింది కదా, నచ్చినట్టయితే మనకు అన్ని వీడియోలు ప్రతి ఒక్క వీడియో ఎవరన్నా స్కిప్ అయినా అదైనా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. క్రాస్ పట్టి ఎలా ఉంది, మరి క్రాస్ పట్టి మీకు చెప్పిన విధానం నచ్చిందా అనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి క్రాస్ పట్టి వేళ్ళతోటి ఎలా వచ్చింది అనేది కూడా మీకు క్లారిటీగా చెప్పేసినాను. ఓకే, బాయ్ మరి.